మీకు తెలుసు, నేను మీకు కొత్త కాదు. ఇరవై రెండేళ్లుగా నన్ను మీరు చూస్తున్నారు. పద్నాలుగు సంవత్సరాలు తెలంగాణ కోసం పక్షిలాగా తిరిగిన వాళ్ళం, రైలు పట్టాల మీద పడుకున్న వాళ్ళం మేం, రోడ్ల మీద వంట వార్పుతో ఉద్యమాలు నిర్వహించిన వాళ్ళం మేం. అనేక మంది ఆనాడు తెలంగాణ కోసం పిల్లలు చనిపోయినప్పుడు చనిపోకూడదు బిడ్డ అని చెప్పి ధైర్యం చెప్పి తల్లిదండ్రులని ఓదార్చిన వాళ్ళం మనం. అనేక సార్లు జైళ్ళలో పోయినాం, వందల కేసులు పెట్టినా ఆనాటి సమైక్య రాష్ట్ర శాసనసభలో ఆనాటి ముఖ్యమంత్రులు నాలాంటోని బట్టి అవమానపరిచిన మొక్కవోని ధైర్యంతో తెలంగాణ వచ్చేంత వరకు కూడా సకల జనులు సమ్మె చేస్తే సకల జనులు సమ్మె చేస్తే ఆ సమ్మెకు నాయకత్వం వహించిన బిడ్డ నేను. ఇవాళ రాష్ట్రం వచ్చింది. రాష్ట్రం వచ్చిన తర్వాత నేను తొలి ఆర్థిక మంత్రిగా తెలంగాణకు పనిచేసిన ఐదేళ్ళు, మొట్టమొదటిగా ఆర్థిక మంత్రిగా వచ్చిన నాడు నేను పేదింటి బిడ్డను కాబట్టి, ఆకలిని అనుభవించిన బిడ్డ కాబట్టి, హాస్టల్లో చదువుకున్న బిడ్డను కాబట్టి ఇవాళ పేద పిల్లలు చదువుకునే గవర్నమెంట్ స్కూళ్ళల్లో, పేద పిల్లలు చదువుకునేటువంటి గవర్నమెంట్ హాస్టళ్లలో కడుపు నిండా అన్నం పెట్టట్లేదు. ఆ అన్నం కూడా ముక్కిపోయిన బియ్యం పెడుతున్నారు. ఆ అన్నంలో రాళ్ళు వస్తున్నాయి. ఉడికి ఉడకని బువ్వ తింటే పిల్లల ఆరోగ్యం ఖరాబ్ అవుతుందని చెప్పి ఆనాడు ముఖ్యమంత్రిని ఒప్పించి మెప్పించి పేద పిల్లలు చదువుకునే గవర్నమెంట్ హాస్టళ్ళలో, స్కూళ్ళల్లో బీపీటీ సన్న బియ్యం అన్నాన్ని కడుపు నిండా పెట్టడానికి జీవో ఇచ్చింది ఆనాడు ఆర్థిక మంత్రిగా నేనే ఆనాడు.